సో అందరికీ తెలుసు గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసులు. దీనికి సంబంధించి పోలీస్ విచారణకి హాజరు కావట్లేదని, పారిపోయినాడని ఇలాంటి మాటలు అందరూ కూడా గమనిస్తూ వస్తూ ఉన్నారు. అయితే పోలీస్ గురించి మీకు అందరికీ కూడా తెలిసిందే, ఈరోజు ఏ విధంగా రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉంది, పోలీస్ ఎలా కేసులు పెడుతుంది, ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తుంది అనే విషయం అందరికి కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఏదైతే ఇల్లీగల్ మైనింగ్ జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారో దానికి సంబంధించి పోలీసులు కావాల్సింది విచారణ, దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలను తెలుసుకోవాలన్నది ఆలోచన అయితే వాళ్ళకి కాదు. వాళ్ళకి ఎంతసేపు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా, తనని రిమాండ్కి పంపించాలా, తనని జైల్లో నిర్బంధించాలా అన్న ఒక ఏకైక లక్ష్యంతోనే వాళ్ళు ముందుకెళ్తున్నట్టుగా కనపడుతుంది. కానీ వాళ్ళకి ఎక్కడా కూడా దీని మీద విచారణ చేసి దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలను తెలుసుకోవాలన్న ఆలోచన పోలీసులు ఎక్కడ కనిపించట్లా. ఆ ఉద్దేశంతోనే విచారణకి గోవర్ధన్ రెడ్డి గారు సిద్ధం, అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు తనకేదైనా కనుక తెలుసుంటే వాళ్ళు అడిగితే వాటిని చెప్పడానికి సిద్ధమే. కానీ వారి ఆలోచన కానీ వారు కేసులు పెడుతున్నటువంటి విధానం కానీ తెలిసిన తర్వాత సో ఈ పద్ధతిలో వెళ్ళినప్పుడు సరిగ్గా ఉండదన్న ఆలోచనతో శ్రేయోభిలాషులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ లక్షలాది మంది ఆయనకి ఇచ్చినటువంటి సలహాలను బేస్ చేసుకొని ఆయన ఒక యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని, అంటే ఈ విధంగా అక్రమ కేసులు నిర్బంధం నిర్బంధం చేయకుండా ఒక యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని ఆ యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత విచారణకు రావాలన్న ఆలోచనతో యాంటిసిపేటరీ బెయిల్ కోసం ముందుకు వెళ్ళడం కూడా జరిగింది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పారిపోయినాడని చెప్పి చాలా న్యూస్లు కనపడతా ఉన్నాయి. ఎందుకు పారిపోతాడండి? ప్రభుత్వం మీది, మీ చేతుల్లో అధికారం ఉంది, మీకు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. టోటల్గా ఎక్కడెక్కడైతే ఎయిర్పోర్ట్స్లో ఎవరెవరైతే ఇతర దేశాలకు కానీ ఎక్కడైనా ఇతర రాష్ట్రాలకు కానీ ఎయిర్పోర్ట్స్ నుంచి వెళ్ళినారో ఆ డేటా అంతా కూడా మీకు వన్ అవర్లో తెప్పించుకోగలిగిన శక్తి ఈరోజు గవర్నమెంట్ దగ్గర ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇతర దేశాలకు పోయినాడని ఎందుకు పోతారు? పోవాల్సిన అవసరం ఏంటి? గోవర్ధన్ రెడ్డి గారు ఏం తప్పు చేస్తే పోతారు? అవసరమా? పోతే మీరు కనుక్కోకుండా ఉంటారా? పోలీస్ వ్యవస్థ అంత చేతగాంతనంగా ఉందా? ఇతర దేశాలకు పోతే తెలుసుకోలేనంత వ్యవస్థ మీ దగ్గర ఉందా? సో ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఎందుకు చేస్తూ ఉన్నారు? ఈ విధంగా చేసినప్పుడు ఎందుకు ఖండించకుండా ఉన్నారు? ప్రోత్సహించి రాయించుకోవడం తప్ప వీరు అనుకున్నట్టుగా కావాలని ఒక గ్లోబల్ ప్రజలను తప్పుదారి పట్టించడానికి ఒక భయభ్రాంతులు క్రియేట్ చేయడానికి ఈ విధంగా గోవర్ధన్ రెడ్డి గారు పారిపోయినాడని చెప్పి మాట్లాడు. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను, టీడీపీ వాళ్ళ మీద కేసులు ఎప్పుడు పెట్టలేదా? గతంలో కొన్ని కేసులు వచ్చినాయి కదా, చంద్రబాబు నాయుడు గారు సహా సహా చాలా కేసులు వచ్చినాయి కదా. ఆ రోజంతా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదా? చంద్రబాబు నాయుడు గారు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదా? వాళ్ళకున్నటువంటి మంత్రులు కానీ ఎవరు కూడా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదా? యాంటిసిపేటరీ బెయిల్ అనేది భారత రాజ్యాంగంలో సగటు పౌరుడికి వచ్చినటువంటి ఒక హక్కు. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినా రాకున్నా గోవర్ధన్ రెడ్డి గారు సిద్ధంగానే ఉంటారు. వచ్చినా విచారణకు వస్తారు, ఏ పరిస్థితుల్లోనైనా కూడా విచారణకు వచ్చేదానికి సిద్ధం. కాకపోతే అక్కడ న్యాయ వ్యవస్థలో జరుగుతూ ఉన్నందున వారికి కావాల్సినటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చే క్రమంలో కొంత వారితో ఇంటరాక్ట్ కావడం అటువంటి పరిస్థితుల్లో ఉందే తప్ప ఇంకొక పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లో ఆయన పక్కకెళ్ళే ఆలోచన కూడా ఆయనకు లేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల పదహారు దాకా అక్కడ మైనింగ్ జరిగింది. ఆ తర్వాత అతను రెన్యువల్ చేసుకోలే. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగు నెలల కాలంలో పర్మిషన్ లేకుండా అక్కడ మైనింగ్ చేస్తున్నారని చెప్పి దాని మీద ఆ రోజు అక్కడ ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ ధర్నా చేయడం కానీ అవన్నీ కూడా రిపోర్ట్స్ చేయడం కానీ జరిగింది. దాని మీద కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆ రోజు మినిస్టర్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వచ్చినటువంటి అలిగేషన్ మీద ఒక ఎంక్వైరీ చేయించారు. ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీలు ఎక్స్పెక్ట్ చేయగలమా? ఈ రోజు కనుక కంప్లైంట్ ఇస్తే దాని మీద ఎంక్వైరీ చేసే శక్తి ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉందా? కానీ ఆ రోజు గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సలహా మేరకు గో జగ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంక్వైరీ ఇచ్చారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో క్లియర్గా కూడా మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ అలాంటిది ఏ విధమైనటువంటిది ఇల్లీగల్గా వీళ్ళు చెప్పినటువంటిది ఆ నాలుగు నెలలు ఎక్కడా కూడా ఇల్లీగల్ మైనింగ్ కానీ అక్కడి నుంచి లిఫ్ట్ చేసినటువంటి పరిస్థితులు కానీ లేవని చెప్పి ఆయన క్లియర్గా మనకు ఆ రోజు రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇదే అధికారుల దగ్గర మరలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి పదహారవ తేదీన ఒక ఎఫ్ఐఆర్ కట్టించారు. ఒక ముగ్గురు వ్యక్తుల మీద అన్నీ కూడా bailable cases, A one A two A three ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ కట్టించారు. అవన్నీ కూడా బెయిలబుల్ కేసెస్. అయితే ఆ తర్వాత ఒక నెల తర్వాత ఇంకొక ఏడు మందిని అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో దాంట్లో మూడు ప్లస్ ఏడు పది మందిని కలిపి ఏ సిక్స్ ఏ ఎయిట్ దగ్గర ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఎప్పుడు తీసుకున్నారు? మార్చి ఇరవై మూడో తారీఖున తీసుకున్నారు. ఏమని రాశారు దాంట్లో? మంత్రి గారి అనుచరులు మా మంత్రి గారైన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చూసుకుంటారు అని భరోసా ఇచ్చి మాకు ఈ మైనిని చేసుకోమని అప్పచెప్పినారు అని చెప్పి చెప్పారు. దీని మీద గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసును కట్టడం జరిగింది. వెంటనే ఇరవై నాలుగో తారీఖున గోవర్ధన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, నా అనుచరులు ఎవరు, నా అనుచరులు వాళ్ళకేదో భరోసా ఇచ్చినంత మాత్రం నా మీద ఎందుకు కేసు పెడతారు, ఇదంతా కూడా ఒక ఫూలిష్నెస్ లాగా ఉందని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు ఇరవై నాలుగో తేదీ చెప్పంగానే ఇరవై ఐదో తారీఖున మళ్ళా ఇంకొక ఏ సెవెన్ దగ్గర ఇంకొక కేసు ఇంకొక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్నారు. ఎప్పుడైతే గోవర్ధన్ రెడ్డి గారు నా అనుచరుడి దగ్గర తీసుకుంటే నాకేం సంబంధం, అసలు ఏ విధంగా మాట్లాడతారని చెప్పంగానే ఇరవై ఐదో తారీఖున మరలా ఇంకొక ఏ సెవెన్ దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్. ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఏమనుంది, ఈ ఏడు మంది కలిసి గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి నేరుగా వచ్చారంట. దాంట్లో ఏం చెప్పారు, గోవర్ధన్ రెడ్డి గారు అనుచరుడు మాట ఇచ్చారన్నారు. గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి నేరుగా వస్తే ఆయన చెప్పారంట, ఏమని చెప్పారు, ఈ అక్కడ లీజ్ ఎక్స్పైర్ అయింది, you don't have any problem అని చెప్పాడంట. You don't have any problem అనే ఒక్క మాట ఆయనకి చెప్పాడంట. ఆ మాట చెప్పిన దానివల్ల గోవర్ధన్ రెడ్డి గారి మీద బెయిలబుల్ నాన్ బెయిలబుల్ కేసెస్ అన్నింటినీ కూడా విపరీతమైనటువంటి సెక్షన్స్ తీసుకొని వచ్చి ఆయన చెప్పిన మాట వాళ్ళు వచ్చి కలిశారంట. You Lease in the Rustom mine had expired, you don't have any problem అని చెప్పి చెప్పినారు. కాబట్టి ఆయన మీద బెయిలబుల్ కేసులు పెడతామని చెప్పి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ రోజున వెంటనే ఒక నోటీసులు ఇవ్వడానికి కూడా ముప్పయో తారీఖున ఒక్కరోజు గ్యాప్తో గోవర్ధన్ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి నాన్ బెయిలబుల్ కేసెస్ అన్నింటినీ కూడా, సెక్షన్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఈ పది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గం కూడా లో కూడా శాండ్ కానీ, my gravel కానీ, లేకపోతే ఏదో ఒక క్వార్ట్జ్ మైన్స్ కానీ, సిలికా మైన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. ఈ విధంగా పెట్టాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఏదో ఒక దగ్గర పర్మిషన్ లేకుండా ఏదో కొన్ని టిప్పర్లు ఎత్తినారనే విధంగా కనుక కేసు పెట్టగలిగితే ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా రేపు పొద్దున బయట ఉంటాడని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అసలు ఈ విద్యాకిరణ్ అనే అతను ఈ రుస్తుం మైనింగ్ సంబంధించినటువంటి ఓనర్, మాజీ ఓనర్. ఆయనకు రెండు వేల పదహారులోనే ఆయన కట్టాల్సినటువంటి ప్రీమియమ్స్ కానీ అవన్నీ కట్టకుండా అంటే అది రెన్యువల్ చేసుకోక అది ఎక్స్పైర్ అయిపోయింది. ఇంకా ఆయనకి ఏ విధమైనటువంటి హక్కు లేదు. సరే, మీరు ఆయన తీసుకున్నటువంటి కేసును కనుక మీరు కన్సిడర్ చేసే పని అయితే అది పబ్లిక్ ప్రాపర్టీ, అది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ అయితే కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు కదా. గవర్నమెంట్ ప్రాపర్టీ కానప్పుడు యాక్ట్స్ అన్ని ఎందుకు వస్తాయి మీకు అందరికీ కూడా? పబ్లిక్ సంబంధించినటువంటి ఎందుకు వస్తాయి యాక్ట్స్ అన్ని కూడా? అసలు ఆయనకి ఏం సంబంధం? ఆయనది కాదు, ఎక్స్పైర్ అయింది, అది గవర్నమెంట్కి సంబంధించి. మీరు పెట్టినటువంటి కేసుల్లోనే అది గవర్నమెంట్కి సంబంధించింది, అక్కడ పర్మిషన్ లేకుండా గవర్నమెంట్ నుంచి పరిమితి లేకుండా చేస్తున్నారని మీరు పెట్టినటువంటి కేసు. కాబట్టి ఆయన దగ్గర మళ్ళీ కంప్లైంట్ పెట్టించడం, దాన్ని బేస్ చేసుకొని కేసులు పెట్టడం కూడా ఇవన్నీ కూడా ఫాల్స్ కేసెస్ అనేది ఈరోజు ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి అభిప్రాయం.
ఇప్పుడు ఎక్స్పైర్ అయినప్పుడు దానికి ఏడీ మైన్స్ are MRO దానికి అథారిటీగా ఉన్నాడు. ఈయన ఎట్లా అవుతాడు? వాళ్ళు కదా పెట్టాలి కేసు అనేది.
డెఫినెట్గా పెట్టింది అయితే ఇప్పుడు మళ్ళా ఏదైతే డిపార్ట్మెంట్ నుంచి ఆ రోజు క్లీన్ చిట్ ఇచ్చి అక్కడ బాగానే జరిగిందని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఏదైతే రిపోర్ట్ వచ్చిందో మరలా అదే డిపార్ట్మెంట్ అదే ఆఫీసర్స్ దగ్గర మరలా కూడా కేసు పెట్టించినారు. ఈ కేసులు ఆ కేసులు వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే ఒక వంద రాళ్ళు వేస్తే ఏదో ఒక రాయి తగలకుండా పోద్దన్న ఉద్దేశంతో కనిపించినోడి మీద కనిపించినట్టు కేసులు పెట్టుకుంటా పోవడం, కనిపించినోడి మీద కనిపించినట్టుగా వాళ్ళందరినీ తీసుకొచ్చి లోపల పెట్టడం, వాళ్ళ మీద ఇవన్నీ చేస్తే ఎక్కడో దగ్గర గోవర్ధన్ రెడ్డి చిక్కకపోతాడా, గోవర్ధన్ రెడ్డి తీసుకొచ్చి లోపల లేకపోతామనే ఆలోచన తప్ప ఇంకొక ఆలోచన అయితే కనపడట్లా. మీరు అన్నట్లుగానే ఆయనకి ఏ సంబంధం, ఆయన ఎందుకు పెడతాడు? విద్యాకిరణ్ గారికి ఏ సంబంధం ఉంటే ఆయన కేసు పెడతారు?
అసలు మీ మీ వైసీపీ లాయర్లు వాళ్ళ మీద ఎందుకు కోర్టుకు పోవడం లేదు?
ఇప్పుడు మన టార్గెట్ ఒక్కటే, గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించి ఇందులో యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడానికి ప్రయత్నిస్తా ఉన్నాం. అది వచ్చిన తర్వాత ఇవన్నీ వస్తాయి. ఏ ఒక్కరిని కూడా డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఎందుకు వదిలిపెడుతుంది వైఎస్ఆర్సీపీ? ఎందుకు పెడతాం? ఈ విధమైనటువంటి అక్రమ కేసులు పెట్టి ఈ విధంగా నిర్బంధించాలని ప్రయత్నిస్తున్నప్పుడు వాళ్ళని మాత్రం వదిలిపెట్టేదిలే, వీళ్ళనే కాదు ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయి. వాటన్నిటికీ సిద్ధపడాలి అవతల వాళ్ళు కూడా. యువతల వాళ్ళని ఈరోజు మానసికంగా ఇబ్బంది పెట్టి వీళ్ళందరినీ క్షోభ పెట్టినంత మాత్రాన ఈరోజు గడిచిపోద్ది అనుకుంటే ఎట్లా?
కుదరదు, ఇవన్నీ కూడా కుదరదు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇది ఇప్పుడు నుంచి కాదు, గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి నేను చిన్నపిల్లడు ఉన్నప్పటి నుంచి నాది గూడూరు కాన్స్టిట్యున్సీ, ఈ సిలికా కానీ శాండ్ కానీ క్వార్ట్స్ కానీ ఇవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉన్నటువంటి ఒక ప్రాసెస్సే. ప్రతి దగ్గర కూడా మైనింగ్ జరుగుతూ ఉంది. ప్రజలకు అవ ప్రజల అవసరాల దృష్ట్యా, సమాజ అవసరాల దృష్ట్యా మైనింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ ప్రజా ఉపయోగాలకు కానీ అట్లా వాడుకుంటారు. ఎక్కడ కూడా ప్రతి దగ్గర కూడా జరుగుతూ ఉంది, జరిగే ప్రాసెస్. అయితే ఇక్కడ గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలన్నా నిర్బంధించాలన్న ఒక్క ఆలోచన తప్ప ఇక్కడ ఇంకొక అంశం లేదు. సేమ్ రుస్తింగ్ మైనింగ్లోనే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి అక్కడ మైనింగ్ జరుగుతూ ఉంది కదా. ఈ నాలుగు నెలల్లోనే ఏమొచ్చింది? ఈ నాలుగు నెలల్లోనే ఈయన చేయాలనుకుంటే ప్రభుత్వం ఉంది కదా, ఈయన మంత్రికి ఉన్నారు కదా, ఈయన పర్మిషన్ తెచ్చుకుంటారు కదా. పర్మిషన్ లేదన్న కారణంగా మీరు ఈరోజు అక్రమ మైనింగ్ అని చెప్పి ఈయన మీద అక్కడ ఎవరో చేసి కూడా ఉండొచ్చేమో, ఈయన మీద కేసులు పెట్టడం ఏంటి, నాన్ బెయిలబుల్ పెట్టడం ఏంటి, అందులో ఉన్నటువంటి ఏ వన్ నుంచి ఏ టెన్ దాకా అందరికీ కూడా ఒకే కేసులు అప్లై అవుతాయని చెప్పి ఆర్డబ్ల్యూ థర్టీ ఫైవ్ అనుకుంటాను ఆ యాక్ట్ని కూడా పెట్టారు. So read with thirty thirty five ఈ ఇవన్నీ కూడా మంచి సంప్రదాయాలు కాదని తెలియజేస్తా ఉన్నాను.
చిన్న క్వశ్చన్.